Telangana రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజల సొంత ఇంటి కల నెరవేర్చేందుకు ఇందిరమ్మ ఇళ్ల పథకం ప్రతిష్టాత్మకంగా తీసుకుందని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు వాసారి లింగారావు అన్నారు. ప్రజాపాలనలో ప్రభుత్వ ఇండ్ల కోసం ప్రజలు చేసుకున్న దరఖాస్తులను ఇందిరమ్మ కమిటీ సభ్యులు అధికారులతో కలిసి సర్వే నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలంలోని విశ్వనాథ్పల్లి రవీంద్రనగర్ గ్రామ పంచాయతీలో పంచాయతీ కార్యదర్శి గీత మహాలక్ష్మి ఇందిరమ్మ కమిటీ సభ్యులు చేస్తున్న ఇంటింటి సర్వేలో ఆయన పాల్గొని ప్రజలతో మాట్లాడారు. నిజమైన అర్హులకు ఇండ్లు అందివ్వడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యమన్నారు.
రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ కమిటీలు వేయడం జరిగింది. ఆ ఇందిరమ్మ కమిటీలలో ప్రతి గ్రామానికి వేయడం జరిగింది. ఆ గ్రామంలో ఉన్న కమిటీ సభ్యులు మరియు పంచాయత్ సెక్రటరీలు అందరూ ఇంటింటికి తిరిగి సర్వే చేస్తున్నారు. వారు సర్వే ప్రకారము ఎవరైతే నిరుపేదలు ఉంటారో వారికి ఇల్లు అందే విధంగా కమిటీ సభ్యులు మరియు సెక్రటరీ గారు, అక్కడ ఉన్న గ్రామ పెద్దలు అందరూ కలిసి ఎవరికైతే అర్హులు ఉంటారో వారికి ప్రభుత్వం కృషి చేస్తుంది. ఖచ్చితంగా ప్రభుత్వం తరఫున మేము కూడా కృషి చేసి మా మండలం తరఫున మేము వారికి నిరుపేదలకు ఇండ్లు వచ్చే విధంగా మేము సహకరిస్తామని చెప్పి.
రవీంద్రనగర్లో ఇందిరమ్మ కమిటీ సభ్యులకు 210 అప్లికేషన్ ఇవ్వబడినది. అందులో ఇంటింటికి సర్వే చేసి పంచాయత్ సెక్రటరీతో సహా మేము ఐదుగురు సభ్యులం, కమిటీ సభ్యులము, ఇందిరమ్మ కమిటీ సభ్యులము తిరిగి అందరికీ చెక్ చేసి ఇవ్వడం జరిగింది. ఎవరెవరు అర్హులు లేదు లాగిన ప్రకారం దీనికి ప్రభుత్వం అడిగిన ప్రకారం చర్యలు తీసుకొని మొత్తం చెక్ చేసి పంపించడం జరుగుతుంది.